సార్ వాళ్ళు ముందుకు వచ్చి నుంచి కూర్చోంటారు ఒక గంట ఉన్నర నుంచి వాళ్ళు చూడాల వాళ్ళ కన్నా చూసేదానికి హ్యాపీనెస్ పొందుతారు మీరు కొద్దిగా సైడ్ నుంచి తీసుకుంటే బాగుంటుంది అలంకరించిన పెద్దలు నాకు అక్క లాంటి అక్క ప్రశాంత్ రెడ్డి గారికి ఇంకా పెద్దలు బీజేపీ ప్రెసిడెంట్ ఉన్నారు డిస్ట్రిక్ట్ టౌన్ ప్రెసిడెంట్స్ జనసేన లీడర్సు జెపిటిసి నాయకులు తర్వాత సర్పంచ్లు ఎంపీటీసీలు అందరికీ మా నమస్కారాలు అండి గుడ్ ఈవినింగ్ అమ్మ అందరికీ నమస్కారాలు పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా ప్రశాంత్ రెడ్డి గారు అక్క గురించి ఒక రెండు మాటలు మీరు కూడా ఎందుకంటే చాలా మంది మనం అంత బిజీ లైఫ్లో ఉంటామమ్మా ఇవరికి గోల్ పనులలో ఉంటాము ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తుంటాం లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో చూస్తుంటారు బట్ అక్క అసెంబ్లీ ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను అక్క అదే అక్కడ అదే చెప్తా ఉంటే ప్రతి అసెంబ్లీ సెషన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి డెవలప్మెంట్స్ గురించి ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు సో అంటే ఆ సంకల్పం ఉండాల ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా షీ పుట్స్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ ఇప్పుడు కూడా వచ్చేప్పుడు కూడా నాతో కార్లో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా కలెక్టర్ గారితో ఇమీడియట్ గా మాట్లాడించడము దీన్ని సొల్యూషన్ తేవాల భరత్ నువ్వు ఖచ్చితంగా నేను ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకుంట అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే నిజం చెప్తున్నాను ఎవరికో అన్న వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది అవసరం లే రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండొచ్చు హ్యాపీగా హైదరాబాద్ లో సెటిల్ కావచ్చు నేను కూడా అంతే గోల్డెన్ స్పూన్ తో పుట్టినాం మేమంతా హ్యాపీగా ఉండొచ్చు బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం వేరే ఇంట్రెస్ట్ ఏముండో పర్సనల్ ఇంట్రెస్ట్ ఏముండో మాకంతా ఎంత వీలైతే అంత చేయాలని అన్ని అనుకుంటాం మ్యాజిక్ షో బూమ్ ఫట్ అనికన్నా అట్లా అయిపోవాలనుకుంటాం బట్ కావు అట్లా సిస్టమ్ అట్లా ఉంది మా ఇండస్ట్రీలో గాని లేకపోతే అక్క దగ్గర ఉండే బిజినెస్ లో గాని చెప్తే అయిపోతాయమ్మా బట్ వెన్ ఇట్ కమ్స్ టు పాలిటిక్స్ ఒక గవర్నమెంట్ లో ఒక పని చేయించుకోవాలంటే ఆశ మాజీ కాదమ్మా వెంట మినిస్టర్ గా ఉన్నా ఈవెన్ చీఫ్ మినిస్టర్ గా ఉన్నా సార్ కూడా ఏమంటే వెంట పడాల్సి వస్తుంది అంటే మా మా దగ్గర ఒక ఐదు సార్లు వెంట పడితే సార్ లెవెల్లో ఒకసారి రెండు సార్లు వెంట పడాలి ఎమ్మెల్యే స్థాయిలో ఉంటే ఒక ఎనిమిది సార్లు వెంట పడాలి అంటే అంటే సిస్టమ్ అట్ల అయిపోయింది ఎందుకంటే ఒకటి ప్రీవియస్ గవర్నమెంట్ చేసిన అరాచకం అనుకోండి ఆ పాలన అనుకోండి అంత సిస్టమ్ అంతా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అయిపోయినాయి అవన్నీ రివైవ్ చేస్తూ స్టెప్ బై స్టెప్ చంద్రబాబు గారి నాయకత్వంలో సెట్ చేసుకుంటా పోతాను నేను ఎప్పుడు అందరికి అదే ఒకటే రిక్వెస్ట్ చేసేది అమ్మ మనం కొద్దిగా నాలెడ్జ్ ఉంటే గుజరాత్ లో అమ్మా మీరు ఎప్పుడైనా ఏదైనా సర్వేలు చేస్తే టాప్ త్రీలో ఫోర్ లో గుజరాత్ అనేది ప్రతి దాంట్లో ఉంటుందమ్మా ఎందుకంటే అక్కడ పాలన గవర్నమెంట్ దాదాపు మూడు డికేట్స్ నుంచి అక్కడ బీజేపీనే కొనసాగిస్తున్నారు సో వాళ్ళకు ఒక విజన్ ఏమన్నా ఉంది ఏమైనా చెయ్యాలా అనుకుంటే కంటిన్యూ అయింది కాబట్టి అక్కడ పాలన బాగుంది కాబట్టి అంటే ఆ గవర్నమెంట్ బాగుంది కాబట్టి ది ఆర్ ఏబుల్ టు డూ దట్ థింగ్స్ ఓవర్ ఎ టైమ్ అంటే అట్లే కంటిన్యూ అయితే ఉంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇష్యూస్ సాల్వ్ చేసుకుంటూ పోతుంటారనమాట ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ టైం ఒక ఛాన్స్ అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు నాకు ఒక ఛాన్స్ నేను ఏదో చేస్తాను చూపిస్తాను అని చెప్పాడు మీరు అందరు కూడా అనుభవించారు మనం కూడా అందరూ అనుభవించాం ఏం పరిస్థితి ఎట్లా అనేది లాస్ట్ ఐదేళ్ళ పాలన వాళ్ళ అట్లా పాలించిన దానికే లెవెన్ సీట్స్ వచ్చినాయమ్మా ఇప్పుడు కూడా అదే తీరు అదే స్టైల్ అదే మాట స్టైల్ ఈ మధ్య కూడా ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు ఇక్కడ ఉందో ఎక్స్ ఎమ్మెల్యే నోటికి ఏం వస్తే అది మాట్లాడాడు అసలు అది చూస్తే కడుపు కాలిపోయింది నాకైతే అంటే ఇట్లా కూడా మాట్లాడతారా జనాలు ఇట్లా కూడా ఓపెన్ గా వచ్చి నోటికి వచ్చింది మాట్లాడతారా అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటారా అట్లా వాళ్ళు ఎన్నుకుంటారమ్మా ఎవరన్నా అసలు అంటే నోటికి ఏమొస్తే అదే మాట్లాడేదానికి అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తారా అంటే దే షుడ్ బి లిమిట్ అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయినాము ఎందుకు లెవెన్ సీట్స్ వచ్చింది అనే ఆలోచననే లేదమ్మా ఇద్దరు కూడా ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండాలి అంటే అపోజిషన్ ఏమైనా ప్రశ్నిస్తే రూలింగ్ పార్టీ వాళ్ళు షేక్ అయిపోయే లెక్క ఉండాల అంటే ఏదైనా పనితీరలో కానీ ఏదైనా ఉంటే వీళ్ళు మాట్లాడితే నోరిప్పితే కంపు మాటలు బూత్ మాటలు తప్ప వేరేదేం లేవు సో ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉండాలమ్మా ఫ్యూచర్లో ఇట్లా వాళ్ళని తుడిచిపెట్టాలమ్మా అసలు ఒక సొంత చెల్లికి సొంత అమ్మకి న్యాయం చేసినాడు ఐదు కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తాడమ్మా చేయగలుగుతాడు ఎవరన్నా ఇజ్ ఇట్ పాసిబుల్ ఇంట్లో వాళ్ళకే న్యాయం చేసినోడు ఐదు కోట్ల ప్రజలకు వచ్చి న్యాయం చేస్తాడు సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే మన పాలన చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అమ్మా విజన్ తో పని సార్ మాకు ఏం పని చేసినా విజన్ తో పని చేస్తాడు ఈ ఐదేళ్లల్లో ఏం చేయాలా నెక్స్ట్ ఫార్టీ సెవెన్ వరకు ఏం చేయాలా ఈ రోజు పక్కన హైదరాబాద్ చూడండి ఎట్లా ఉంది పోయింటారు కదా మీరు ఎప్పుడో ఒకసారి హైదరాబాద్కి లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు పోయింటారు ఈ రోజు హైదరాబాద్ ఉందంటే ఓన్లీ రీజన్ ఇస్ బికాస్ ఆఫ్ చంద్రబాబు గారు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఆ రోజు అందరు విజన్ ట్వంటీ ట్వంటీ ఏంది ఏంది అని చెప్పి మాట్లాడు ఈ రోజు మనము నవ్వుకుంటున్నాం అక్కడ ఉండే వాళ్ళు ఎట్లాంటి మాట్లాడినారో నెగిటివ్ గా మాట్లాడారు అంతా నవ్వుకుంటూ ఉంటారు ఇంకా ఎందుకంటే సాధించినారు ట్వంటీ ట్వంటీ విజన్ ఏమనుకున్నారో చంద్రబాబు గారు ఆ రకంగా డెవలప్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన దానికి ఈ రోజు అంత హైదరాబాద్ అంత డెవలప్ కావడం జరిగింది అదే కానీ రెండోసారి ముఖ్యమంత్రి కాకపోతే అసలు ఆ ఔటర్ రింగ్ రోడ్ వచ్చేది కాదు ఎయిర్పోర్ట్ వచ్చేది కాదు సైబర్ సిటీ వచ్చేది కాదు హైటెక్ సిటీ వచ్చేది కాదు ఏమీ అయ్యేది కాదు నేను అందుకనే చెప్పేది గవర్నమెంట్స్ అనేది ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏం వచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీని గెలుస్తానే పోతే రేపు మనకు కూడా హ్యాపీగా ఈ ఈరోజు ప్రతి ఒక్కరు ఇంటిలో ఇంటికి పోయి అడుగుతున్నాం అమ్మ ప్రతి వాళ్ళని అడుగుతున్నాం బాగుందా గవర్నమెంట్ చంద్రబాబు గారు నాయకత్వం బాగుందా అందరు హ్యాపీగా సంతోషంగా చెప్తున్నారు అమ్మా మేము ఏం వాళ్ళకి ప్రీసెట్ చేసుకోలే వాళ్ళక పేటిఎం బ్యాచ్లు లేరు మా దగ్గర నీట్ గా హ్యాపీగా చెప్తున్నారు బాగుంది పాలన బాగుంది ఇట్లా కొనసాగు చిన్న ఇష్యూస్ డ్రైనేజ్ ఇష్యూస్ చెప్పారు ఇక్కడ ఇట్లాంటివన్నీ ఓవర్ ద టైం ఈరోజు కూడా కోటి యాభై లక్షల పైన మనము ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది సో డెవలప్మెంట్ అనేది జరుగుతు జరిగేది ఏదైనా ఉందంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది సంక్షేమ పథకాలు కూడా అందుతున్నాయంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది అది గుర్తి పెట్టుకొని మీరు కూడా పాజిటివ్ గా ప్రతి ఒక్కరు తీసుకోపోవాలమ్మా అదే కాకుండా ఇండస్ట్రీస్ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కావాలంటే పది లక్షల ఉద్యోగాల్లో చెప్పిండచ్చు ఎలక్షన్ల ముందు ఎందుకు ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పే ఐదేళ్ళు చేస్తామని అది సాధించగలుగుతాం అనే ఉద్దేశంతోనే ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పారు దాదాపు అమ్మ నేను చెప్తున్నా తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగిందమ్మా లాస్ట్ వన్ ఇయర్ లో దాదాపు పది ఏళ్ళల్లో పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు తీసుకుంటే పదేళ్లల్లో నాలుగు నుంచి నాలుగున్నర లక్షల కోట్లు అంటున్నారు ప్లానింగ్ బోర్డు వాళ్ళు మనకు ఒక సంవత్సరం తిరిగేసరికి అన్ని శాఖల కింద తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు అంటే మాషి కాదమ్మా ఒక చంద్రబాబు గారు బ్రాండ్ చూసి వచ్చినారమ్మా వేరే ఏం లేదు అక్కడ నరేంద్ర మోడీ గారు బ్లెస్సింగ్స్ ఉంది ఇక్కడ చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు ఎవరు ప్రతి ఎస్ఐపిసి అంటే ఒక బోర్డు అమ్మ ఎస్ఐపిసి ఎప్పుడు చూడు వేల కోట్ల అవి ప్రాజెక్ట్స్ క్లియర్ చేస్తున్నాం ఈ రోజు కూడా ఉన్నాయి రేపు క్లోజ్ చేస్తుంది సో కంటిన్యూస్లీ డెవలప్మెంట్ పైన ఆలోచిస్తే ఇరవై ఐదు క్యాబినెట్ మీటింగ్ జరిగినాయమ్మమ్మ సంవత్సరంలో అంటే ఇరవై ఐదు క్యాబినెట్ ఏదో నామకే వస్తే లాస్ట్ గవర్నమెంట్ లో క్యాబినెట్ మీటింగ్ పెట్టాలంటే పెట్టినారు లేకపోతే పెట్టినా కూడా వాళ్ళ పర్సనల్ కోసం ఏదో చేయాలని చేశారు అట్లా కాదు ఇక్కడ ప్రజలకు ఏమేమైతే అవి తొందరగా చేయాలనే ఉద్దేశంతో నెలకి రెండు క్యాబినెట్ మీటింగ్లు మినిమం ఉంటా ఉన్నాయి సో మాకు కూడా ఈ మధ్య సార్ ఒకటి ఏమంటే అందరూ తానాకి నాట్స్ కి పోవాలనుకున్నాం యుఎస్ కి పోవాలా నలభై మంది యాభై మంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు పోవాలనుకున్నాం సార్ అనుకున్నారు లేదు వీళ్ళు ఎంజాయ్ చేసేట్లేదు పని చేయాలా వాళ్ళకి అదే టైంలో తొలి అడుగు పెట్టినారనమాట అందరూ క్యాన్సిల్ చేసుకోండి మీ ప్రజల్లో పోండి ప్రజలకి చెప్పండి సంవత్సరం ఉన్నారు సంవత్సరం పైన ఏమేం చేసినామో ప్రజలు పోయి వివర్ అని అందరూ క్యాన్సిల్ చేసుకున్నాం సార్కి ఏం తెలుసమ్మా ప్రజలు డెవలప్మెంట్ దాంతోనే ఇంకా వేరే ఏం అలిగేషన్ లేదు సార్కి ఎంతసేపు ఎట్లా డెవలప్ చేయాలా ఏం చేస్తే బాగుంటుంది అసలు ఆయన ఆయన ఏజ్ కి థింకింగ్ అమ్మా మనం అందరం కూడా ఈ రేపు ఆలోచించే సార్ ఈ రోజే ఆలోచిస్తాం అంత అంత టాలెంటెడ్ చీఫ్ మినిస్టర్ అమ్మా వేరే ఊర్లోకి పోతుంటే మీకు అట్లాంటి చీఫ్ మినిస్టర్ ఉంటే మీ రాష్ట్రం ఎంత బాగుంటుందో మనం ఇక్కడ ఉండే ప్రజలు మనకు అర్థం కాదు పక్కన ఇంట్లో ఉండేవాడు వాల్యూ తెలియదు అన్నట్లు మనకి మన రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రి ఎంత గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పి పక్క రాష్ట్రంలో లేకపోతే వేరే కంట్రీస్ పోయినప్పుడు చెప్తుంటారనమాట చంద్రబాబు గారు లాంటి నాయకత్వం మీకు ఉంది యూ కెన్ డెవలప్ స్టేట్ లైక్ ఎనీథింగ్ అని సో నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేసేది ఎనీ ఎలక్షన్లు రేపు వచ్చే ఎనీ ఎలక్షన్స్ వచ్చినా మన ఎన్డీఏ కూటమి క్యాండిడేట్స్ ని ఫ్యూచర్ అనేది బాగుంటుంది ఇండస్ట్రీస్ కూడా తెప్పించేది ఖచ్చితంగా ప్రయత్నిస్తాం ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా అక్క చెప్పినారు నేను కూడా మాట్లాడడం జరిగింది మా కమిషనర్ షుగర్స్ కూడా ఏమన్నారంటే ఒకటి స్టే ఉంది అని ఎందుకు సార్ స్టే చేస్తున్నారు అంటే కొంతమంది నాయకులు వేసినారు సార్ వాళ్ళకి అర్థం చెప్పినా అర్థం చేసుకోవటం లేదు ఆ స్టే నుంచి సెటిల్ అమ్మా ఎంప్లాయీస్ ఆ ఎంప్లాయీస్ అన్నా వాళ్ళకి చెప్పి వివరణ ఇచ్చి క్లారిటీ ఇచ్చి వాళ్ళని తొందరగా విత్డ్రా చేసుకుంటే లేదన్నా మనం గవర్నమెంట్ లో ప్రాసెస్ ఉంది మన ఏజీ గారికి చెప్తారు అది సార్ట్ అవుట్ చేస్తారు దట్ ఈస్ అ డిఫరెంట్ కేస్ బట్ అనవసరంగా ఇన్ని ఏండ్లు అనమాట ఇప్పుడన్నా అది సెటిల్ అయ్యేది ఏమైనా ఉందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్లోనే సెటిల్ అవుతుంది అది గ్యారెంటీ బట్ అనేది ఎప్పుడనేదంటే తొందరగా అనమాట అది సార్ట్ అవుట్ చేసుకునే దాంట్లో వాళ్ళు సార్ట్ అవుట్ చేయగలిగితే తొందరగా అవుతుంది నేను అదే కమిషనర్ గారు షుగర్స్ తో మాట్లాడితే సార్ వాళ్ళు విత్డ్రాంటే విత్ ఇన్ టూ మంత్స్ లో వాళ్ళకి సంబంధించిన సాలరీస్ గానీ ఫార్మర్స్ కి ఉండే డ్యూస్ గానీ అన్ని సెటిల్ చేస్తామని చెప్పడం జరిగింది ఎంపీ గారు కూడా మాట్లాడుతున్నారు అట్లే అక్క చెప్తారు ఇఫ్కో ల్యాండ్స్ కి సంబంధించింది ఆ డీటెయిల్స్ తెప్పించుకొని రేపే నేను ఎట్లైనా విజయవాడలో ఉంటా ఇఫ్కో ది డీటెయిల్స్ తెప్పించుకొని ఒకవేళ వాళ్ళు చేస్తారంటే కంక్లూజ్ చేయమంటాం లేదంటే క్యాన్సిలేషన్ చేసి ఆ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ కి ల్యాండ్ తీసేసుకొని మనం వేరే పార్క్ ఏమైనా డెవలప్ చేస్తే వేరే ఇండస్ట్రీస్ వచ్చేదానికైనా అవకాశాలు ఉంటుంది ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇండస్ట్రీ వచ్చేవాడు మా ల్యాండ్ బ్యాంక్ ఆ ల్యాండ్ దగ్గరలో అందరు ఇక్కడ పోర్టు కూడా దగ్గర అవుతుంది సో రేపు రామాయపట్నంలో బీపీఎల్ బీపీసీఎల్ వస్తూ ఉంది మీకు ఐడియా ఉందో లేదో మేము క్లియర్ చేస్తున్నాం దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులు మనకి రామాయపట్నంలో వస్తూ ఉంది అది వచ్చిందంటే కొన్ని మూడు నాలుగు డిస్ట్రిక్ట్లు డెవలప్మెంట్ లో ఆ కూడా అమౌంట్స్ అన్ని ఇన్ఫ్లో ఇక్కడే ఉంటుంది కదా ఇక్కడ రొటేషన్ అయితే ఉంటుంది డెవలప్మెంట్ అయ్యే దానికి అవకాశం ఉంటుంది సో ఇవన్నీ కూడా జరగాల ఫ్యూచర్ బాగుండాలంటే చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటేనే ఫ్యూచర్ బాగుంటుంది మీరు కూడా ఎప్పుడు ఏమి వచ్చినా నాకు సహకరించాలని చెప్పి అవకాశ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అక్కకి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా థ్యాంక్ యూ జై హింద్